ఈరోజు పారిపల్లి జరుగుతున్న ఇసుక కాంట్రాక్టర్ వల్ల ఎంతో ప్రాణాలు ఇప్పటికీ ఇద్దరు ముగ్గురు చనిపోయిళ్ళు. కాబట్టి సంవత్సరానికి ఎంతో మంది చనిపోతున్నారు. కాబట్టి ఈ పురెల్ల అశోక్ కుటుంబానికి ఈ అధికారులు స్పందించాలి. లేకపోతే ఇంకా చాలా విధంగా ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అశోక్ కుటుంబానికి యాభై లక్షల డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే కాంట్రాక్టర్ స్పందించకపోతే సార్ టెంటేసి ఇంకా రాబో ఇంకా సాయంత్రం వరకు ధర్నాలు చేపడతామని ఈ సభ మంది తెలియజేస్తున్నాం. గవర్నమెంట్ కానీ స్పందించాలి, ఇసుక కాంట్రాక్టర్ ఇసుక కాంట్రాక్టర్ స్పందించి ఈ కుటుంబానికి ఆర్థిక సాయం యాభై లక్షలు డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఎంతో మంది ప్రాణాలు త్యాగం చేస్తున్నారు. కాబట్టి అక్కడ ఏదన్నా బోర్డు కానీ ఏమన్నా ఏర్పాటు చేసి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నా.
చెన్నూరు చెన్నూరు దగ్గర పారిపల్లి గ్రామంలో ఉసుక కాంట్రాక్టర్ వల్ల నెలకు నిండు ప్రాణాలు బలవుతున్నాయి. పర్ మీటరు క్యూబిక్ మీటర్ తీయకుండా వారు పరిమితి మించి ఇరవై ఫీట్లు ముప్పై ఫీట్లు పొక్కలు తీస్తే అలా నిండు ప్రాణాలు బలైపోతున్నాయి. ఈరోజు పారిపల్లి గ్రామంలో అశోక్ అనే పిల్లగాడు గంగస్థానం పోయి అలా పడి చనిపోవడం జరిగింది. కాంట్రాక్టర్ వెంటనే ఇక్కడ రావాలి. తక్షణమే యాభై లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని మేము వేడుకుంటున్నాం. ఒకవేళ కాంట్రాక్టర్ రాకపోతే ఎన్టీఎస్సీ రోడ్డు మీద మేము రెండు రోజులైనా కానీ ఇక్కడ ధర్నా కూర్చుని మేము హెచ్చరిస్తా ఉన్నాం. కాంట్రాక్టర్ వెంటనే, కాంట్రాక్టర్ వెంటనే, కాంట్రాక్టర్ వెంటనే.
నశించాలి, నశించాలి, నశించాలి.
నశిద్దాం, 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 నశిద్దాం. ఇసుక వైఖరి, ఇసుక వైఖరి, ఇసుక వైఖరి. నశిద్దాం, నశిద్దాం. ఇసుక కాంట్రాక్టర్, ఇసుక కాంట్రాక్టర్, ఇసుక కాంట్రాక్టర్ రావాలి, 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 రావాలి.
ఈ రోజు మారిపల్లి జరుగుతున్న ఇసుక కాంట్రాక్టర్ వల్ల ఎంతో మ- ప్రాణాలు ఇప్పటికీ ఇద్దరు ముగ్గురు చనిపోయిళ్ళు. కాబట్టి సంవత్సరానికి ఎంతో మంది చనిపోతున్నారు. కాబట్టి ఈ పురెల్ల అశోక్ కుటుంబానికి ఈ అధికారులు స్పందించాలి. లేకపోతే ఇంకా చాలా విధంగా ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అశోక్ కుటుంబానికి యాభై లక్షల డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే కాంట్రాక్టర్ స్పందించకపోతే ఇంకా టెంట్ వేసి ఇంకా రాబో ఇంకా సాయంత్రం వరకు ధర్నాలు చేపడతామని ఈ సభ మంది తెలియజేస్తున్నాం. గవర్నమెంట్ కానీ స్పందించాలి. ఇసుక కాంట్రాక్టర్ ఇసుక కాంట్రాక్టర్ స్పందించి ఈ కుటుంబానికి ఆర్థిక సాయం యాభై లక్షలు డిమాండ్ చేస్తున్నాం కాబట్టి.